పర్వాలేదు అంటే వాళ్ళకి టాస్క్ కాబట్టి కానీ మాట్లాడటం అయితే బాగా రోహిణి సూపర్ వాళ్ళు ఎప్పుడు విష్ణుప్రియకి అండ్ రోహిణికి కాన్వర్సేషన్ జరిగింది కదా తర్వాత నుంచి రోహిణి చాలా బాగా ఆడుతుంది అదే రోహిణి ఇద్దరిది తప్పుంది ఉంది తను రోహిణి అలా పోర్ట్రే చేయకుండా ఉండాల్సింది ఇది నీ ప్లాన్ అని పోర్ట్రే చేయకుండా ఉండాల్సింది అది ఒక్కటి తప్పు మాట్లాడడం తప్పితే మిగతా తను అయితే నిజమే విష్ణు ఆ మాట అనింది ఫస్ట్ నేను నిఖిల్ కి ట్రై చేశాను తర్వాత అవ్వలేదు పృథ్వీకి ట్రై చేశాను అని చెప్పి అనింది తను అబద్ధమేం చెప్పలేదు ఆ ప్లాన్ అనే వర్డ్ ఒకటి వాడి ఉండకపోతే అది తప్పుగా అంటే అవతల మనిషిని తప్పుగా పోర్ట్రే చేయాలని ఫిక్స్ అయినట్టుగా అనిపించింది ఆ మాట అదొక్కటి వాడకుండా ఉండి ఉంటే గనక విష్ణుదే తప్ప పర్వాలేదు బానే ఆడుతున్నాడు కానీ ఈ ముందు నుంచి ఉన్న హౌస్ మేట్స్ ఫైవ్ మెంబర్స్ గౌతమ్ ని టార్గెట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది ఉంది యాక్చువల్లీ మున్నటి వరకు నబిల్ టాప్ ఫైవ్ లో ఉంటాడు అని అనిపించింది బట్ ఇప్పుడు ఎందుకో నబిల్ ఫిఫ్టీ ఫిఫ్టీ అని అనిపిస్తుంది సో ఇంకా పృథ్వీ ఎలా ఆడుతున్నారు పృథ్వీ విష్ణుది ఎలా ఆడుతున్నాడు పర్వాలేదు యా కదా పర్వాలేదు తను బెస్ట్ ఇచ్చి ఇవ్వడానికి ట్రై చేశాడు పృథ్వీ అంటే విష్ణు ఎప్పుడైతే రోజు నేను తిట్టిందో అప్పటినుంచి ఆమె లైన్ అన్ని గేమ్స్ మీకు ఎలా అవును అవును అంటే అప్పటి వరకు తనని అందరూ చాలా తక్కువ చేసి చూసారు తనకి ఛాన్స్ వచ్చిన చోట తను హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చింది గానీ ఇప్పుడు ఎప్పుడైతే వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ జరిగిందో నుంచి తను చాలా బాగా చాలా స్ట్రాంగ్ గా ఆడుతుంది ప్రేరణ కూడా వెళ్ళిపోయే ఛాన్స్ టాప్ లోకి రోహిణి వస్తుందేమో రోహిణి నిఖిల్ ఇంకా గౌతమ్ వీళ్ళలో ఇంకా ఓజిక్ ఉంటే నబిల్ ఉండొచ్చు అలా ఏం లేదు ఎవరికి ఏం వాళ్ళది ఎవరి స్ట్రాటజీ నాకు మీ మాట వినిపించట్లేదు ఫస్ట్ వీక్సిన గౌతమ్ ఇప్పటివరకు మణికంఠ వల్ల అనేసి అంటున్నారు కదా ఎందుకు మణికంఠ స్ట్రాటజీ వేరు గౌతమ్ స్ట్రాటజీ వేరు కదా